Welcome to Star nine News.
పోలవరం గ్రామంలోని గోదావరి వృద్ధుల ఆశ్రమంలో ఉన్న గోశాలకు అవసరమైన గ్రాస్ చాప్ కట్టర్ గడ్డిని ముక్కలు ముక్కలుగా చేసే యంత్రాన్ని కృష్ణారావుపేటకు చెందిన శ్రీ చొక్కాకుల అప్పారావు మరియు వెంకట్రావులకు బంధువైన హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీరెడ్డి ఆనంద నరసింహస్వామి వారి తల్లిదండ్రులు రెడ్డి పాదాలయ్య బంగారమ్మ వారి జ్ఞాపకార్థంగా శుక్రవారం గ్రాస్ చాప్ కట్టర్ యంత్రాన్ని బహుకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పోలవరం గవర్నమెంట్ హై స్కూల్ పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఈ మెషిన్ను ఆశ్రమానికి అందజేయడానికి కృషి చేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు తమ వంతు సహకారం ఈ ఆశ్రమానికి త్వరలో చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
వెంకట్రావు, ఏమండి, మీరిద్దరు మళ్ళా ఉండండి. నేను వస్తాను. నాలుగేసి.